చిన్న గురుదేవ సందేహం, ఈ గండిలో సేవ చేసుకుంటే దయ్యాలు భూతాలు పోతాయని అంటుంటారు, అక్కడ చాలా మంది ఉంటారు. దాని వాస్తవం ఎంతవరకు స్వామి?
గండిక్షేత్రములో సేవ చేస్తున్నారు చాలామంది సేవార్థులు. సేవ చేసినంత మాత్రమున భూత ప్రేత పిశాచాలు పోతున్నాయా, దయ్యాలు భూతాలు పోతాయా అని మీరు ప్రశ్నించినారు నాయన.
అవును స్వామి, అంతే స్వామి.
గండి ఆంజనేయ స్వామినే కాదు సుమా, గండి క్షేత్రేషు పుణ్యేష్మిన్, గండి క్షేత్రేషు పుణ్యేష్మిన్ వీరాంజనేయ మందిరి పవిత్ర శిఖరం దృష్ట్వా భూత ప్రేత పలాయనం. గండి క్షేత్రము పైన ఆంజనేయ స్వామి మందిరం పైన ఉన్నటువంటి శిఖరమును దర్శించినా చాలు, ఆ కలశమును దర్శించినా చాలు, భూత ప్రేత పిశాచములు పరిగిడిపోతాయి. గర్భగుడులున్న దేవునే కాదు, గర్భగుడి పైన ఉన్నటువంటి శిఖరాన్ని దర్శించినా చాలు భూత ప్రేత పిశాచములు నశిస్తాయి. గండి క్షేత్రేషు పుణ్యేష్మిన్, గండి క్షేత్రేషు పుణ్యేష్మిన్ వీరాంజనేయ మందిరే పవిత్ర శిఖరం దృష్ట్వా భూతప్రేత పలాయనం. ఆ గండిక్షేత్రము వీరాంజనేయ స్వామి మందిరం పైనున్నటువంటి ఆ శిఖరమును మనసాకర్మణ వాచ త్రికరణ శుద్ధితో నమస్కారము చేసిన చాలు భూత ప్రేత పిశాచములు పలాయనమైపోతాయి. అనగా ఇంకా మందిరములో ఉన్న దేవుని దర్శనం చేసుకుంటే అవి ఉంటాయా? అన్నీ పోతాయి. ఇక్కడ త్రికరణ శుద్ధితో ఆంజనేయ స్వామిని భక్తి భావన చేత, స్వామి నాకు అన్ని దుష్టశక్తులు తొలగించుము, నాకు ముక్తిని ప్రసాదించుము స్వామి, నీ అనుగ్రహం కావాలని వేడుకున్న తడువే నీకు సమస్త శక్తులు ప్రసాదిస్తాడు, సమస్త దుష్టశక్తులు నశింపచేస్తాడు ఆంజనేయ స్వామి. వీరబ్రహ్మంగారు కూడా గండి వీరాంజనేయ స్వామి గురించి కాలజ్ఞానంలో చెప్పినాడు. త్రికాల జ్ఞాని కదా వీరబ్రహ్మంగారు. గండాంజనేయుడు గదను త్రిప్పిన ఎంత గ్రహములన్నీయు పారిపోయేనయ. గండాంజనేయుడు గదను త్రిప్పిన ఎంత గ్రహములన్నయు పారిపోయేనయ. మధ్యమ్మ దేవత మహిమలెన్నియు చూపి నారాకకై ఎదురు చూచేనయ. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద.
వీరబ్రహ్మంగారు కాలజ్ఞానంలో గండి వీరాంజనేయ స్వామి గురించి చెప్పినటువంటి ఈ కాలజ్ఞాన వచనము. గండాంజనేయుడు గదను త్రిప్పినయంత గ్రహములన్నీయు పారిపోయేనయ, మద్యమ్మ దేవత మహిమలెన్యు చూపి నారాకకై ఎదురు చూచేనయ, శివగోవింద గోవింద హరి గోవింద గోవింద. ఆ భగవంతుని రాకకు నిదర్శనముగా వీరభోగ వసంతరాయలు వచ్చుటకు నిదర్శనముగా చెప్పినారు. గండి వీరాంజనేయ స్వామి గదను త్రిప్పినంత మాత్రమున గ్రహాలన్నీ పారిపోతుంటాయి. గండి క్షేత్రంలో ఉన్న మహిమ ఎలాంటిది? ఆ భగవంతుని రాకకు మధ్యమ్మ దేవత, ఆ భగవంతుని రాకకు ముందుగా మధ్యమ్మ దేవత ఎన్నో మహిమలు చూపిస్తూ జనులకు ఎన్నో మహిమలు చూపిస్తూ ఉంటుంది. నా రాకకు మధ్యమ్మ దేవత మహిమలన్నీయు చూపి నా రాకకై ఎదురు చూసేనయా శివ గోవింద గోవింద. ఆ భగవంతుని రాకకు మధ్యమ్మ దేవత మహిమలు చూపిస్తూ ఉంటుంది. ఆ భగవంతుడు వచ్చే ముందుగా, రాకకు ముందుగా ఇది నిదర్శనమని వీరబ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పినారు. అందుకోసమే గండిక్షేత్రములో వీరాంజనేయ స్వామిని దర్శనం చేసుకొని పవిత్రమైనటువంటి భావన చేత గండిక్షేత్రేషు పుణ్యేష్మిన్ గండిక్షేత్రేషు పుణ్యేష్మిన్ వీరాంజనేయ మందిరే పవిత్ర శిఖరం దృష్ట్వా భూత ప్రేత పలాయనం. ఆ గండి వీరాంజనేయ స్వామి శిఖరమును దర్శించినా చాలు భూత ప్రేత పిశాచములన్నీ కూడా పారిపోతాయి. అట్టి మహిమ గండిలో ఉన్నది. ఈనాడు కూడా దయ్యాలు భూతాలు పట్టినటువంటి వాళ్ళు ఎంతోమంది కూడా ఆరోగ్యవంతులై అన్ని భూత ప్రేత పిశాచముల చేత తొలగింపబడి ఆ భూత ప్రేత పిశాచములన్నీ తొలగిపోయి ఆరోగ్యవంతులై ఎంతోమంది పోతున్నారు కదా, మీరు నిదర్శనంగా చూస్తూ ఉన్నారు కదా. అందుకోసమే గండి వీరాంజనేయ స్వామి వీరాంజనేయ స్వామిని నమ్ముకున్నటువంటి వారుకు సొమ్మై ఉంటాడు ఆంజనేయ స్వామి. అందుకోసమే మీకు నిదర్శనముగా కాలజ్ఞాన వచనము చెప్పినాను. నీకు వీరబ్రహ్మంగారు చెప్పినాడు. వీరబ్రహ్మంగారు మాటములు అసత్యములు కావు, సత్యవాక్యములు. అందుకోసమే గండక్షేత్రేషు పుణ్యేష్మిన్ వీరాంజనేయ మందిరే పవిత్ర శిఖరం దృష్ట్వా భూతప్రేత పలాయనం. అందుకోసమేనైనా మీరేసిన ప్రశ్నకు గండి వీరాంజనేయ స్వామి సన్నిధిలో ఉన్న సేవార్థులకు భూతప్రేత పిశాచములు పోతాయా అని మీరు ప్రశ్నించినందువల్ల గండి వీరాంజనేయ స్వామి ఆ గర్భగుడి పైన శిఖరాన్ని దర్శిస్తేనే పోతాయి. ఇంకా లోపట ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని సేవ చేస్తున్న పుణ్యపురుషులకు పోవా, ఇంకా నశిస్తాయి. వాళ్ళ కైవల్యమే ధర్మార్థ కామ మోక్షములు ప్రసాదిస్తాడు ఆంజనేయ స్వామి. భూత ప్రేత పిశాచములు తొలగింపచేసి ధర్మార్థ కామ మోక్షములు ప్రసాదిస్తాడు ఆంజనేయ స్వామి. కైవల్యాన్ని ప్రసాదించే దేవుడు ఆంజనేయ స్వామినైనా నీ సందేహ నివృత్తి అయింది కదనైనా. ఇది ఆంజనేయ స్వామి ఉన్నారు, సమస్త భూత ప్రేత పిశాచములు తొలగిస్తాడు, భక్తుల మనోభిష్ట నెరవేర్చుతాడు ఆంజనేయ స్వామి. ఓం తత్సత్.